INQUILABTV prime time news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రెస్ క్లబ్లో మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగారపు రమేష్ మాట్లాడుతూ జైపూర్ మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ తిరుపతి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడుతూ రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నట్లు ఆరోపించారు. పట్టా పాస్బుక్ ఉండి అన్ని అర్హతలు ఉన్నా కూడా ఎంక్వైరీ రిపోర్టులు అర్హులకు కాకుండా అనర్హులకు అనుకూలంగా ఇస్తూ రెవెన్యూ వ్యవస్థ మీద ప్రజలకు ఉన్న నమ్మకం పోయే విధంగా వ్యవహరిస్తున్నారని, విద్యార్థుల విద్యాభ్యాసానికి అవసరమైన సర్టిఫికేట్స్ విషయంలో పేద విద్యార్థులకు ఇబ్బందులను గురిచేస్తున్నారని జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి జైపూర్ మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ తిరుపతిపై సమగ్ర విచారణ జరిపి అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టి శేఖర్, ఎన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గంగారపు రమేష్ నా పేరు. మాది హక్కుల దండోరా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మంచిర్యాల జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టు పెడుతున్నాను. ఆర్ఐ తిరుపతి జైపూరు ఆయన అక్రమాలకు పాల్పడుతున్నాడు. కొందరి పట్ట బుక్కులున్నా అవి ఉన్నా ఇవున్నా వాళ్ళకు న్యాయం చేస్తలేడు. పేపర్లు లేక బుక్కులు లేక ఏం లేక వాళ్ళకు డబ్బులు తీసుకొని వాళ్ళకు సపోర్ట్ చేసి వీళ్ళను డమ్మి చేసి వీళ్ళను బెదిరించుడు చేసుడు జరుగుతుంది. ఆర్ఐ తిరుపతి ఈయన మీద కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని మాది హక్కుల దండోరా నేను డిమాండ్ చేస్తున్నాను. ఆర్ఐ తిరుపతి చదువుకునే పిల్లల విషయంలో సర్టిఫికేట్లు చేస్తలేడు, సతాయిస్తాడు, తింపుకుంటాడు, బాధ పెడుతుండు. ఆ పిల్లలు బాగా బాధపడుతుండ్రు, చేస్తుండ్రు. ఈ ఆర్ఐ తిరుపతి విషయంలో, ల్యాండ్ విషయంలో ఈ ఆర్ఐ తిరుపతి పట్ట భూములు ఉన్నా పట్టా ఉన్నా వాళ్ళను డమ్మి చేసి పడేస్తాడు. పేపర్ లేని వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు, వీళ్ళకి భూమి ఉన్నది సర్వే నెంబర్ ఉన్నా కానీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళకు తోడుగా ఉండి పట్టా ఉన్న వాళ్ళకు అన్యాయం చేస్తాడు. అయిన అయిన పైన ఇమ్మీడియట్గా కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు కానీ ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి ఆయన మీద యాక్షన్ చేసుకొని ఆయనను సస్పెండ్ చేయాలని మాది హక్కుల దండోరా ఉండి నేను డిమాండ్ చేస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.